چھ کڑترا پیر نانے یالوں بدہاشا رت کڑترا پیر نانے یالوں گپ میدان پیر نانے یالوں گاؤں گاؤں جگرمور لے کے یالوں کدا شبن مرجین چنا علی مرجین چنا پیر نانے یالوں سال رت کڑترا پیر نانے یالوں سال رت کڑترا پیر نانے یالوں مرجین چنا پیر نانے విద్ నేను విద్వేషాలేరు విద్వేషాలేరు నని పేరు ననే

లేకపోతే అది నాని పేరుకి వాత్తి లేకపోతే లేకపోతే వెనకనే పెద్ద పేరు నాని వెంటనే పేరు నాని పేరి నాని జిల్లా మచిలీపట్నం ఎంతో ప్రశాంత వాతావరణంలో ఉంటుంది అందరూ కూడా అన్నదమ్ములుగా ఉంటారు కానీ ఇవాళ ఈ పేరు నాని స్వతంత్ర రాజకీయాలు చేస్తూ కుల విద్వాంసాలు పెట్టిస్తూ అన్ని రకాలుగా కూడా మరి అందరినీ కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తున్న పేరు నాని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ముందు విద్వేషాలు రెచ్చకొడుతున్నారు కుల మతాలను రెచ్చకొడుతున్నాడు ఇలాంటి నాయకుడిని మనం ఎప్పుడు ఎక్కడా కూడా చూడాలి కాబట్టి పేర్ని నాని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం వాళ్ళ మంత్రి గారు కొల్లు రవీంద్ర గారి ఇంటి మీదకి కొంతమందిని పంపించి ధర్నా చేద్దామని అని చెప్పి వాళ్ళ ఇంటి మీదకి దాడి చేద్దామని చెప్పి మరి ప్రయత్నం చేశాడంటే అతని యొక్క నియంత్రత్వం ఏంటో మరి అతని యొక్క పోకట్లు ఏంటో జనాలు అందరికీ అర్థమవుతుంది మరి అంతకుముందు మరి ఆరికే గారు జెడ్పీ చైర్మన్ ని అవి ఆయన ఈయన మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో ఇబ్బందులు పెట్టినా పేరుని కానీ వాళ్ళు ఆవిడ మీద సానుభూతి కౌరులు చెప్తున్నాడు పేరుని కానీ ఆ రోడ్ చేసిన అరాచకలు మరి అది వాళ్ళ భర్త కానీ ఆ బాగా చెప్పాడు మమ్మల్ని పేరు నాని గారు బాగా ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఆ రోజు మరి జెడ్పీ చైర్మన్ గారు కుటుంబాన్ని ఎంతో ఇబ్బంది పెట్టింది పేర్ని నానినే వాళ్ళ వ్యాపార సంస్థలని ఇబ్బంది పెట్టింది పేర్ని నానినే వాళ్ళ రాజకీయ అవసరాల కోసం పొలం అడ్డు పెట్టుకుని బీసీ అని చెప్పి కార్డు అడ్డు పెట్టుకుని అవన్నీ రచ్చగొట్టి వాళ్ళందరినీ రచ్చగొట్టి వాళ్ళ మరి విజ్వాంసం రచ్చగొట్టిన పేర్ని నానిని అరెస్ట్ చేయాలని చెప్పి కూడా వాళ్ళ పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ ఈరోజు ధర్నా చేస్తూ జరుగుతుంది అధికారం పార్టీలో మేము ఉండి వాళ్ళ మీద కేసులు నీపెడతలేదంటే కేసులు పెట్టే సంస్కృతి మాకు లేదు కానీ ఓపిక మమ్మల్ని రెచ్చగొడుతున్నాడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు మా మీద తాగుబోతులు పంపిస్తున్నాడు దొంగ వ్యాక్స్ పంపిస్తున్నాడు మా మీదకి మేము అధికారంలో ఉండి మరి చంద్రబాబు గారి నాయకత్వంలో కొల్లు రోజు గారి నాయకత్వంలో ప్రశాంతంగా ఉండాలనే కోరికతో మేమందరం కూడా ముందుకెళ్తున్నాం కానీ మా మీదకి ఈ రకమైన విద్వాంసలు చేస్తుంటే మేము సహించలేదు కాబట్టి ఇది కొల్లు రాంద్రు వద్దని చెప్పినా కూడా కార్యకర్తలు సహనం సహించుకోలేక ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది కాబట్టి కబర్దార్ పేరు నాని నువ్వు పద్ధతిగా మార్చుకోకపోతే నీకు రాబోయే రోజుల్లో ప్రజల బుద్ధి చెప్తారని చెప్పి కూడా నీకు గట్టిగా చెప్తున్నావు అని చెప్పి తెలియజేస్తాం మరి పేరు నాని గారి యొక్క కుటీ బుద్ధి ఆయన యొక్క దురాలోచన పబ్లిక్కి అర్థమైపోయింది జనాలకి నాయన నాని నువ్వు ఎన్ని కుతంత్రాలు విద్వేషాలు రెచ్చగొట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా సౌమ్యంగా ఉంటారు ఒకటే చెప్తున్నావు నీకు ఎలాంటి నువ్వు పోకడలు పోయినా బీసీ కార్డుని ఉపయోగించిన నువ్వు హారిక విషయంలో వాళ్ళ మహమ్మారు చాలా బాధపడ్డాడు వాళ్ళ భర్త కూడా ఆ రోజు వాళ్ళని ఎన్నో బాధలు పెట్టావు వాళ్ళ బ్రాండ్ షాపులు మోయించావు రకరకాల వాళ్ళ వ్యాపారాల మీద నువ్వు దెబ్బలు కొట్టినాడు నువ్వు కాదా ఇవాళ నువ్వు ఆర్కే గారి మీద కళ్ళబొలి కవర్లు చెప్తున్నావు ఆ వేళ ఆమెను ఎక్కడైతే ఆ పెడన్ మండలంలో పోటీ చేస్తే ఓడిపోద్దని చెప్పి ఆమె గుట్లవరి వెళ్ళి పోటీ చేసింది ఆమె నీవు పొడాలని కలిపి ఆమెకి జిల్లా పరిషత్ చైర్మన్ ఇవ్వకుండా గణవరణ నిలబెడదామని చూసింది మీరు కాదా ఇవాళ నువ్వు లేనిపోయిన కళ్ళబొలి కవర్లు చెప్పి ఇవాళ కటార్ నిరస్ తీసుకొస్తారు ఇంకా బీసీ నాయకులు ఎవరన్నా తీసుకొస్తారు మీరు తీసుకురావటం తప్ప వదిలేయటమే కానీ నీవు కానీ నీ కొడుకు కానీ నువ్వు ఏం చేశారు గంజాయి బు కూడా గంజాయి తాగి గంజా వషాలు ఏమాక చెప్పి నీకు తెలియజేసుకున్నావు కొల్లు రవీంద్ర గారి మీదకి నువ్వు రావాలనుకుంటే అంత తేలికైన విషయం కాదు వాళ్ళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తలుచుకుంటే నీ ఇంటిని కోల్ చేస్తారనుకుంటున్నావు అనుకున్న జాగ్రత్త కబర్దార్ ఇంకోటి చెప్తున్నాం మేము తెలుగుదేశం పార్టీ కూటమి నాయకుల యొక్క స్థానాన్ని నువ్వు అతి త్వరలో నీకు బుద్ధి చెప్పడానికి కూటమి నాయకు మొత్తంతో కూడా కసిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం పాపర్లో చేసిన వ్యాఖ్యలు మన అందరం కూడా చూసాం ఎంత దారుణం దిగజారిపోయారంటే ఆయన రేతి రూపాటు ఏదైనా చేసేయండి పగలెళ్లి పలకరించమని ఆయనే మాట్లాడాడు స్వయంగా మీడియా ముఖంగా అన్ని అన్ని పేపర్లోనే మీడియా రకంగా వచ్చింది దాని గురించి మేము ఖండించి మాట్లాడినందుకు గత వారం రోజుల నుంచి కూడా ఏదో ఒకటి మత కల్లోలు విధ్వాసం చేయాలని ఒక ఉద్దేశంతో ఆయన ఎన్నడ లేని విధంగా మచిలీపట్నంలో కొత్త సంస్కృతి క్రియేట్ చేశాడు అలాగే మొన్న గటనలో జరిగిన విషయం ఎందుకంటే ఉప్పల హారిక గారికి ఎంత దావం చేశారో ప్రజలందరూ గమనించారు ఆయన సిగ్గు శరణ లేకుండా వ్యవహరిస్తున్నాడు ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతో సమన్వయంగా ఓపిక్గా ఉండటం ఆయనకి ఏదో విధ్వంసం సృష్టించి ఏదో ఒక అల్లరి చేయాలని పోలీస్ వ్యవస్థ కూడా ఎంత క్రమశిక్షణ పద్ధతిగా ఉండ కాబట్టి వాళ్ళ ఆ రోజు జరుగుతుంది కానీ లేకపోతే ఆయన ఈ రోజుకి ఏ స్థాయిలో ఉండాలి అధికార పార్టీలో మేమున్నావా అధికార పార్టీలో ఆయన ఉన్నారని అర్థం కాని పరిస్థితిలో ఉంది వాళ్ళ వ్యవస్థ అంత దారుణంగా వాళ్ళు వ్యవహరిస్తున్నాడు పేరునని కేవలం రాజకీయ లాభం స్వలాభం పొందాలని ఒక ఉద్దేశంతో ఆయన వ్యవహారాన్ని చేస్తున్నాడు ఈ రకంగా ప్రజలందరూ గమనించాలి ఆయనే ఆయన ఉప్పుకుని దాదాపు రెండు కోట్ల జల్ల డబ్బులు కట్టేశాడు ఆ విషయం ఆయనే చెప్పాడు అలాగే మన దొంగ పట్టాలు ఇచ్చారు పేదలు పేద ప్రజలను మోసం చేశారు ఆ రకంగా చేసుకుంటా వచ్చే వాళ్ళ ప్రయత్నాన్ని నీతిగౌరులు చెప్తున్నాడు ఇది చాలా దారుణంగా ఉంది రేపు రాబోయే మున్సిపాలిటీ ఖచ్చితంగా ఆయన బుద్ధి చెప్తారని సదర్భంగా తెలియజేస్తాను అరెస్ట్ చేయాలని మచిలీపట్నంలో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా గౌరవ మంత్రివర్యులు కొల్లి రవీంద్ర గారికి ఈ విషయం తెలియకుండా చేశాం ఆయనకి తెలిస్తే ఆయన తక్షణమే ఇట్లాంటి చర్యలు తప్పు మీరు వచ్చేయండి అని చెప్పారు అయినా కూడా ఇది కేవలం శాంపిల్ మాత్రమే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తలుచుకుంటే నువ్వు గృహం నువ్వు న్యాయమత్తం అయిపోతావు ప్రజాక్షేత్రంలో మనం చూసావు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క ఆ ఉక్రోషాన్ని యాభై వేల మెజారిటీ ఇచ్చి నీకు బుద్ధి చెప్పినా కేవలం రాజకీయాలలో నువ్వు బీసీలని రెచ్చగొట్టి హారిక గారికి సానుభూతి చెందాలని కొల్లు రవీంద్ర గారి ఇంటి గారు ధర్నా చేయిస్తే బీసీలు అందరూ కొల్లు రవీంద్ర గారి గారు ఉండకుండా ఉంటారనుకుంటున్నావా నువ్వు ఆ రోజున పామర్లో ఏం చెప్పావు చీకట్లో కలిసి ఎక చేస్తావు ఏసేయ్రా బాబు అనే విషయం మీద రాష్ట్రం అంతా కూడా యావత్ ప్రజానీకం అంతా కూడా నీకు బుద్ధి చెబుతుంటే ఆ డైవర్షన్ చేయాలని బీసీ కార్డును ఉపయోగిస్తున్నావు విషయాన్ని అందరికీ తెలుసు ఇది రామానాయుడు పేట సెంటర్ మచిలీపట్నం ప్రశాంతమైనటువంటి మచిలీపట్నంలో ఇలాంటి విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే నువ్వు కాలగర్భంలో కలిసిపోతావని నీకు ఇత చేస్తున్నావు ఇది మచిలీపట్నంలో రామానాయుడు పేరు సెంటర్కి నీ ఇల్లు కేవలం యాభై మీటర్ల దూరం ఉంది ఇక్కడ దాకా వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నీ ఇల్లుని పద్దెల కొరతం చేత కాదని దయచేసి కబర్దార్ పేరు నాని శాంతియుత వాతావరణంలో మాచిలీపట్నంలో రాజకీయాలు చేయమని ఎంతో పలుకుతాం అమర్లో చేసిన వ్యాఖ్యలను పేరు నాని దుర్మార్గంగా మాట్లాడితే వాటిని ఖండనగా మా నాయకులు మాట్లాడితే ఒక విధంగా చెప్పాలంటే ఆడవాళ్ళని అడ్డు పెట్టుకుని బతుకుతున్న బతుకుని ఇది ఎందుకు అంటున్నానంటే ఇది అమ్మ జయసుధ గారు ఆడవాళ్ళంటే మాకు గౌరవం ఉంది కానీ నీ భర్త చేస్తున్న పనులకి మీ పేరు ఆడాల్సి వచ్చింది బియ్య గోడౌన్లో బియ్యం దొంగతనం చేసి అది ఒక ఆడదాన్ని భార్యను పెట్టుకుని బయటపడ్డావు ఇంకో విధంగా నువ్వు వ్యాఖ్యలు చేసి చంపైంది నరికైంది అన్న వ్యాఖ్యలు చేసి అవి కప్పి పిచ్చకుండాకి హారిక అనే బీసీ మహిళను అడ్డు పెట్టుకుని అది కట్టి ఈ బీసీ మహిళ అడ్డు పెట్టుకుని ఈ విధంగా నాటకాలు ఆడాలని చూస్తాం బీసీ మహిళ మీద అంత ప్రేమ ఉన్నప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు హారిక గుర్తు రాలేదా మీకు మీరు పెట్టిన సభల్లో ఎప్పుడైనా ఆవిని పిలిచారా జిల్లా పరిషత్ మీటింగ్ జరుగుతుంటే హారిక గారు వస్తే ఒక పక్కన నిలబెట్టారు మోకాటేశ్వరం మోకా వెంకటేశ్వరం వస్తే మీ పక్కన కూర్చోబెట్టుకున్నారు కుర్చీ వేసుకుని ఆవిడ తడి పెట్టి వెళ్ళిపోయిందా లేదా ఆవిడ బీసీ మహిళ కాదా మేము మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాం మిమ్మల్ని చెప్పండి అప్పుడు మీకు బీసీ గుర్తు రాలేదా నా బిడ్డ లాంటిది అని సంకలోకి తీసుకున్నాం అప్పుడు నీ బిడ్డ గుర్తు రాలేదా ఇప్పుడు వచ్చేది నీ చేసిన తప్పుల్ని కప్పిపెట్టుకుంటానికి ఆవిని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేస్తాం నీ బతుకంత ఆడాలని అడ్డు పెట్టుకుని చేసే రాజకీయం తప్పితే నిక్కాసు రాజకీయం అనేది నీ ఇదిలో లేదు ఇంకోసారి గనుక పేరు పేరుందని చెప్తున్నా కొల్లూరు రవీంద్ర గారిని టచ్ చేయాలని చూస్తే ఖబర్దార్ నీ ఇల్లు ఎంతో దూరంలో లేదు పునాదులతో సహకారం దులుతుంది గుర్తుంచుకోండి